నాకైతే korramenu పడింది.
రే రే
korramenu రెండు పడ్డాయి. ఇగోండి అవతలి జిలేబీలు. korramenu ఏంటంటే వల్లోంచి బయటికి తీసేటప్పుడు సప్పని వెళ్ళిపోతాయి, చాలా స్పీడ్గా వెళ్ళిపోతాయి, గట్టిగా పట్టుకోవాలా.
చంపేసిన దీన్ని వెళ్తుందని ఉంచేసిన.
అవునా?
అదృష్టం అయితే భలే ఉంది. మామూలుగా అయితే ఇక్కడ korramenu పడవు, అన్ని జిలేబీలే పడతాయి. మనకి korramenu అయితే చిక్కింది. రెండు korramenu చిక్కి ఇంకో korramenu తీస్తున్నాడు.
Welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాము. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే మాత్రం మర్చిపోకుండా లైక్ అయితే చేయండి.
ఎప్పుడు మనమే ఫిషింగ్ చేస్తున్నాం, ఈసారి మన Yash బ్రోని తీసుకొచ్చాం. ఇంతవరకు Yash బ్రో ఫిషింగ్ వీడియోలో దేంట్లో కనిపించలేదు కదా. అంటే ఈరోజు వచ్చారు వాళ్ళు, ఫిషింగ్ చేద్దాం బ్రో అంటే చేద్దాం అన్నారు. వాళ్ళకైతే ఏ చేపలు, మనకైతే జిలేబీలు పడతాయి.
అంతే,
ఏడైతే ఇంతకుముందు నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడైతే నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయి.
చాలా తగ్గిపోయినాయి నీళ్ళు అయితే.
చేపలు అయితే ఎక్కువ ఉన్నాయి కానీ నీళ్ళు కొద్దిగా ఉన్నాయి. దీంట్లో గెండ్లు ఉన్నాయి, korramenu ఉన్నాయి, అట్నే జిలేబీలు కూడా ఉన్నాయి. జిలేబీలు అయితే మామూలుగా పడిపోతాయి మనకు. ఈరోజు Yash బ్రో వాళ్ళు వచ్చారు కాబట్టి గెండ్లు పడాలి, korramenu పడాలని ఆశిద్దాం.
ఖచ్చితంగా జిలేబులు
ఏం బ్రో ఏం పడతాయి అంట?
నాకు ఓన్లీ కొరమేనులే కావాలా, గెండ్లు కొరమేన్లు గెండ్లు కావాలా, జిలేబీ అయితే వద్దు.
కొరమెండ్లే కావాలంట ఐస్ బ్రోకి.
అవి సవక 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 మనకు వద్దు.
అబ్బా ఏడో జిలేబీలు ఎక్కువ పడతాయి బ్రో, కాకపోతే మీ అదృష్టం తరందం
జిలేబీ
చూద్దాం చూద్దాం ఇప్పుడు మన అదృష్టం ఎలా ఉందో చూద్దాం.
వేసి. నీ అదృష్టం ఈరోజు గెండ్లు పడినా నీకే బ్రో అన్ని. ఇప్పుడైతే మనం చెరువు ఈరోజు వలేద్దాం.
అన్నీ ఈరోజు ఐస్ బ్రోకి పార్సల్.
పట్టుకోరా విజయ్, పట్టుకో. ఇది కాదురా, ఇదిరా అడగండి.
ముందుగా వల్ల అయితే ఇక్కడ కట్టియాలా అదన్నా.
బ్రో ఇక్కడ రాళ్ళు ఉంటాయి కింద.
యష్ బ్రో బోని ఎలా ఉంది ఈరోజు? ఫస్ట్ టైం చిట్టమూరు జిల్లాకు వచ్చాడు. ఏం బ్రో
ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరో వలేసేసి నాలుగు రోజులు అయిపోయినట్టుంది. వాళ్ళు చేపలు తీసుకోలేని వాళ్ళు ఎందుకేసారో తెలీదు, అవి చచ్చిపోయి అయితే వేస్ట్ అయిపోయినాయి.
ఇదండి అన్న మర్చిపోండి
చచ్చి
బ్రో, షార్ట్ వేసుకోవచ్చు కదా.
Yash బ్రో చూడండి పాపం ఎన్ని కష్టాలు పెడుతున్నాం ఆయన అయితే. మామూలుగా బ్రో అయితే తాటికాయలు అవి అయితే ఫేమస్.
నేను అటు అటు తెచ్చి ఇటు తిరగతా,
నేను ఎటు నుంచి వేసుకుంటూ వస్తా
ఇక్కడ దాకా రావు కదా నీళ్ళ
ఆడదాకా. రావులే నువ్వు హైటుల్లా. ఫోన్ వాళ్ళకి ఇచ్చేమైతే ఎందుకా అంత బాధ?
వాటర్ ప్రూఫేలే.
అదేమో నీళ్ళలో పడి గంట ఉన్నా కూడా ఏం కదరా. ఫ్రెండ్స్ వాళ్ళ అయితే వేయడం అయిపోయింది. ఇక్కడైతే గుచ్చేస్తున్నాం. ఇప్పుడైతే మన అదృష్టం కాదు ఈరోజు Yash బ్రో అదృష్టం పరీక్షిద్దాం. మనం ఎప్పుడు పరీక్షిస్తుంటాం, ఈసారి మన Yash బ్రో అదృష్టాన్ని పరీక్షిద్దాం. చూడండి పాపం ఆయన రాలేకపోతున్నాడు.
వస్తా వస్తా నాకు ఓ అమ్మ ఇట్లాంటి ఎన్నెన్నో చూస్తున్నా.
ప్యాంట్తో వచ్చేసావు బ్రో నువ్వు, షార్ట్ వేసుకొచ్చుంటే బ్రో ఈ గడ్డ చూసావు నువ్వు.
ఇప్పుడు
మదన్న కర్ర ఎత్తుకొని తరమా.
ఉండు ఉండు
ఇక్కడ Yash బ్రో వచ్చేసి కలుపులు చూపిమ్మన్నాడు, ఆయనకైతే చూపిస్తున్నాం. ఇగోండి కలుపులు చూడండి ఎంత బాగున్నాయో. ఏం బ్రో కలుపులు బాగున్నాయా?
సూపర్ ఉన్నాయి బ్రో. ఆ లాకెట్ ఇంకా భలే ఉంది. లాకెట్ అయితే చేస్తున్నారు, లాకెట్
లాకెట్ చేసాము ఇంతకుముందు మన వీడియోలో చాలా సార్లు ఉంది, మీకు కావాలంటే షార్ట్ వీడియో కూడా పెడతా. అదైతే ఎక్కువగా ఉందని అయితే కైల్లోకి అయితే వచ్చాము.
ఓకే
Yash బ్రో వాళ్ళంతా బాగా మునిగారు. ఏం బ్రో ఫీలింగ్ బాగుందా?
భలే ఉన్నాయా హెవీ.
చల్లగా ఉందా? చూడండి సిద్ధు బ్రో అయితే డాన్స్ చేస్తా ఉన్నాడు రీల్స్ లో.
చిన్నప్పుడు అయితే భలే మునిగేది మోటార్ల కింద, మళ్ళీ ఇప్పుడు మునగుతున్నా.
అవునా?
దాదాపు ఒక పదిహేను సంవత్సరాలు తర్వాత అయితే మునగుతున్నా నేను.
కానీ మునగతా ఉంటే అక్కడి నుంచి రావాలనిపించలే కదా.
అప్పుడైతే ఎట్లా తెలుసా, ఇగో ఇదంతా పెద్ద ఇంకా లోతుగా ఉంటుంది మాకు అక్కడ మా ఊర్లో.
అవును,
ఆడ పోయి మునిగేది, బాగా లోపలికి పోయి ఈతలు కొట్టేది, చాలా భలే
బాగుంటుంది చల్లగా ఈ ఎండకి.
ఆ ఎంజాయ్మెంటే వేరే.
అవును బ్రో, అదృష్టం చూడండి ఎట్టుందో.
సూపర్ అంతే,
కొరమైన పడిపోయింది బ్రో నీకు.
సూపర్ అయితే.
సర్రా సర్రా
అబ్బా korramenu రీ ఏవి లక్ ఉండాలయ్యా మాత్రం, లక్ ఉండాలా.
మామూలుగా ఉందా?
korramenu గట్టిగా పట్టుకో బ్రో, జారిపోతలా.
బ్రో గోతం గోతం కావాలి బ్రో. ఫ్రెండ్స్ కొరమేని యష్ బ్రో అదృష్టం బాగానే ఉంది. దేంట్లో పట్టుకున్నావా? అది జారి వెళ్తాను, జారి వెళ్తాను.
ఓ నేను పట్టుకుంటాను వా, ఓ నాకు రెండు చేతులతో పట్టుకోదా
లేదు బ్రో, అది ఉండదు. నేనే పట్టలేను అంటున్నాను కదా,
ఒరే నాయన
నమ్మట్లా నువ్వా? అది ఎట్లా వెళ్తుంది తెలుసా, మెత్తగా వెళ్తుంది. నీకు బయట ఇస్తా కావాలంటే పట్టుకోవచ్చు. తెచ్చినావు.
ఉండు నాకు,
అయ్యా చచ్చిపోయినప్పుడు పట్టుకునేది కాదు.
ఓ నువ్వు నమ్ము నమ్ము.
అయ్యా వద్దయ్యా, ఎందుకయ్యా అనవసరంగా ఇంటికన్నా ఎత్తుకుపోతావు కదా. ఏం బ్రో ఎందుకా
నేను పట్టేసుకుంటా.
ఫ్రెండ్స్ ఇప్పుడు వల్ల korramenu పడింది, మన లక్ బాగుంది. దాన్ని పట్టుకోవాలంటే పట్టు మామూలుగా korramenu పట్టుకుని జారిపోద్ది, అందుకని చెప్పి ఇసుక పూసుకొని వెళ్తున్నాను.
బ్రో పట్టుకుంటావు కదా, వెళ్ళిపోదు బ్రో.
ఓ
ఫ్రెండ్స్ కొరమేన అయితే వెనకాల తీయాలా? ఆడ కాదు, ఎక్కడ పెట్టుకోవాలి ఆడ
ఎక్కువ లోపల పెట్టేసా, ఎగరతాయిలే.
ఇక్కడ పెట్టు బ్రో, చచ్చిపోదు అది, వెళ్తుంది.
ఇప్పుడు పట్టుకో చాలు, గట్టి పట్టుకో, ఊగుతుంది అది, ఈతలు కొట్టేస్తుంది.
పోతుంది.
ఫ్రెండ్స్ యష్ బ్రోకి అయితే కొరమేన పట్టించా
korramenu అయితే పట్టించేసాడు. ఆహా ఇది
బ్రో. ఇంకోటి ఉంది
ఉన్నాడా, దాన్ని పట్టుకో ఉండు. ఫ్రెండ్స్ నా అదృష్టం అయితే భలే ఉంది. మామూలుగా అయితే ఇక్కడ కొరమేన్లు పడవు, అన్ని జిలేబీలే పడతాయి. మనకి korramenu అయితే చిక్కింది, రెండు కొరమేన్లు చిక్కి ఇంకో korramenu తీస్తున్నాడు. నువ్వు నువ్వు నేను వస్తున్నా ఉండు.
రా బ్రో.
అదన్నా పడినట్టు korramenu.
ఆడ కూడా కొరమేన పడ్డది.
ఓయమ్మా
మా చాలులే కానీ కొరమేన్లు
బుడగలంటే కొరమే. గోతం ఒక్కరన్నా ఎత్తుకొచ్చినారా, దాంట్లో గోతం ఉండదు.
అబ్బా,
వల్లగేస్తుంది వల్లగేస్తుంది వల్ల వల్ల వల్ల.
ఓ ఓ జాగ్రత్త ఫ్రెండ్స్.
ఏంట్లో వేసుకుంటారు మీరందరా?
ఏసైతే గంట ఇదే కవరం.
ఏంట్లో వేసుకుంటారా?
ఉండు. గోతం ఉంది. నాకైతే korramenu పడింది, కొరమేన్లు రెండు పడ్డాయి.
రే రే
ఇగోండి అవతలి జిలేబీలు. korramenu ఏంటంటే వల్లోంచి బయటికి తీసేటప్పుడు సప్పని వెళ్ళిపోతాయి, చాలా స్పీడ్గా వెళ్ళిపోతాయి, గట్టిగా పట్టుకోవాలా.
చంపేసిన దీన్ని వెళ్తుందని
అవునా?
హాయ్ మా, ఇప్పుడైతే మన మధు అయితే తీసాడు అనమాట. ఒక korramenu అయితే పడింది, ఒకసారి చూసుకోవచ్చు మీరు ఎంత పెద్దది పడింది అనేది కూడా. ఇప్పుడే రెండు కొరమీన్లు అయితే పడింది, ఒకసారి చూసుకోవచ్చు. నాయన ఇటు చిన్నగా పడట్లా, ఇప్పుడే గంటే గంట అయింది అంతే.
గంట అయింది అంతే.
గంటకే నీకు ఇన్ని చేపలు పడుతుందంటే మామూలుగా అయితే ఎన్ని చేపలు కావాలన్నా కూడా పడేటట్టుగా ఉంది
జిలేబీలు
పగల కొట్టేసింది వల్ల.
ఇక్కడైతే. చూసే వాళ్ళ కూడా చినిగిపోతుంది చూడండి.
క్యాట్ ఫిష్ కొట్టింది.
గోతం కాదు,
మా ఈ పక్క చూడండి జిలేబీ కూడా పడింది ఒకటి. చిన్న జిలేబులు మామూలు పెద్దవి పడతాయి మధు,
పెద్ద ఈ వాళ్ళకి ఇంతే పడేది.
ఈ చిన్న చిన్నవి పడతాయా?
ఫ్రెండ్స్ జిలేబీలు ఈరోజు కొరమేలు కూడా పడ్డాయి. Yash బ్రో అదృష్టం.
ఒరే ఒరే ఒరే
అరే వాళ్ళెందుకు రా చిరిగిపోతుందా ఊరికేనా?
శనిగిపోతుందంటే అది గుద్దుంటుంది ఏదో ఒకటి. ఒరే రే రే పడి పడి
బా ఎడేదో ఎడేదో కింద పోయింది, వెయిట్ చేయండి.
చాలా సంవత్సరాలు అయిందా చాలా. నేను చిన్నప్పుడు పట్టేది
కాదు రే రే ఎడేదో ఉందిరా విజయ్, ఎడేదో ఉంది కిందకి వెళ్ళింది వాళ్ళ.
చూడు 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 అక్కడ ఒకటి అదని పోస్తున్నాను కదనా.
మావా. ఇక్కడ చూస్తే మీరు korramenu అయితే ఇప్పుడే మందుకైతే చిక్కింది.
బా మళ్ళీ కొరవేణి.
మూడో korramenu ఆడ కూడా ఒకటి ఉన్నట్టుందా, అది జిలేబీ అది.
అది కూడా అది జిలేబీ, అది జిలేబీ.
ఈరోజు అయితే అసలు గంటకే మీ
అయ్యా
ఎస్ బ్రో
ఇన్ని కొరమీనలు పడిందంటే
బ్రో తుక్కో
రావాలి బ్రో, నువ్వు గోతా ఎత్తుకొని వచ్చేయాల.
ఇంకా korramenu
మామూలుగా ఎన్ని పడవు.
మామూలుగా ఏడబడతాయి
ఫ్రెండ్స్ చూడండి ఏందో మనం పట్టినప్పుడు పడవు ఇవన్నీ. Yash బ్రోకి ఇస్తాం అనగానే ఇన్ని పడిపోతున్నాయి. ఆయన అదృష్టం అట్టుంటుంది దేంట్లో అయినా.
ఇప్పటికి ఎన్ని పడింది? మూడు పడిందా?
ఇది మూడోది, ఇది
మూడు
తొందరగా చచ్చిపోతాయి కొరమేళ్ళు.
కూడా ఒకటి పడినట్టుంది ఆ లాస్ట్లో.
చూడాలి అదేదో పడుతుంది. కవర్ ఏంది ఎలా కదా మీరా?
చచ్చిపోలేదా?
ఇది కాదురా ఈట తీస్తానా,
ఆహా
జాగ్రత్తగా తీయాలా తీసేటప్పుడా?
ఇది చచ్చిపోయింది, ఇదేం కాదు. మామూలుగా అయితే వెళ్తాయి. ఇగో ఇక్కడ చేయి పెట్టాల, ఇక్కడ చేయి పెడితే అది ఆడవాలి.
అది పెట్టి అట్లా లాగితే ఊడిపోద్ది అంతే. వా
చచ్చిపోయిందా?
చచ్చిపోయింది కూడా కొనది ఎండకి వల్ల పడితేనే చచ్చిపోతాయి.
చచ్చిపోయింది. చక్కగా ఉంటాయి
మీరు గోదాం తెస్తేనే పని. ఫ్రెండ్స్ ఇగోండి జిలేబీలు చూడండి, ఈ మామూలే, ఈ మన బంధువులే.
ఆడుకున్న జిలేబీలు బుడ్డీలాట.
ఇదిగోండి
మావా ఇక్కడ చూస్తే జిలేబులు కూడా పడ్డాయి మావా.
అన్నా అబ్బా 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 అది క్యాట్ పీస్ నైనా, అది క్యాట్ పీస్, అది
ఇంకా ఇంకా కూర ఏంది చాక్ పీస్ అంట.
దీన్ని తినరు మా సైడు.
మామూలుగా అయితే చాక్ పీస్ నెల్లూరులో కూడా తినరు మావా.
ఇదిగో
పడేస్తారు. అదేందో లాగుతుంది చూడు, దాని సంగతి చూడు ముందు. నువ్వు మొదన వలం దాటబాక,
ఏహే జిలేబియా
దానికేంది అన్న అంత ఊపు వస్తుందా జిలేబీకా? ఫ్రెండ్స్ చేపలు అయితే గంట సేపటికి బాగా పడినట్టున్నాయి జిలేబీలు కొరవేండ్లు ఈరోజు.
పైకి
బా జిలేబీలు అన్ని జిలేబీలే.
ఏ జిలేబులు?
నేను చెప్పాను నా ముందుగానే జిలేబీలు మా బంధువులేనా.
ఓకే,
మాకు వాటికి చిన్నప్పటి నుంచి బంధుత్వం ఉంది, అనుబంధం ఉంది, అందుకోసం అవి మమ్మల్ని వదలవు.
అనుబంధం ఉందా?
ఏందే
చూడు, జిలేబీ ఎట్లా అవుతుంది.
జిలేబీ అన్న ఏందన్నా జిలేబీలు అసలు మామూలుగానే
ఏమంటే ఏం చెప్తావా, కొరమేలు కూడా పడినాయి ఈరోజు, ఆడ వరకు సంతోషం.
మూడు పడ్డాయి. మామూలుగా మనం ఎన్నిసార్లు వల్ల వేసినప్పుడు అసలు పడేది లేదు కదా, ఎప్పుడో ఒకటి.
ఇప్పుడు ఒకటి పడేది. సరే ఎదుగురా
కింద ఒకటి చూడు,
ఫ్రెండ్స్ చెరువు అయితే ఎండిపోయింది. ఏమన్నా ఇంకా రెండు మూడు సార్లు వేయగలుగుతాం అంతే మనం వచ్చా అంతే.
అంతే ఊరమంటే
ఈ సంవత్సరంతో క్లోజ్ అయిపోతుంది చెరువు. ఇంకా నెక్స్ట్ ఇయర్ వానలు పడి చెరువు
ఎందుకా పైన నుంచి నీళ్ళు వస్తాయి. ఒకవేళ పైన నుంచి డ్యామ్ డ్యామ్ వాటర్ కానీ నిండిపోదా?
అప్పుడు నిండిపోద్దా? నిండినా కూడా చేపలు వస్తాయా?
ఒరేయ్ డ్యామ్లో చేపలు ఉండవా నువ్వు చెప్పేది? అవి రావా?
ఉంటాయి. ఇలాంటి జిలేబీలు ఉండే ఏడో ఒక గిన్నె ఉంటుంది.
కావాల్సిన వస్తాయి, కావాల్సిన వస్తాయి.
అబ్బా చెరువు కానీ కొద్ది రోజులు ఉంటే బాగున్నా ఎండకుంటా చేపలు పట్టుకుంటా ఉండొచ్చు డైలీ.
ఇదిగో
ఫ్రెండ్స్ ఈ జిలేబీలు అయితే వేయించుకుని తినడానికి భలే ఉంటాయి టేస్ట్ అయితే. ఏమదన్నా ఫ్రై ఇష్టమా పులుసు ఇష్టమా?
జిలేబీలు అంతా ఫ్రైకే బాగుంటాయి, పులుసు ఏమంత బాగుండవు.
ఫ్రైకి అయితే అదిరిపోద్ది. మన ఛానల్లో ఫ్రై చేసిన వీడియో ఒకటి కూడా పెట్టలేదు కదనా ఫ్రెండ్స్. కావాలంటే అడగండి, కామెంట్లో చెప్పండి, ఖచ్చితంగా ఈసారి ఫ్రై వీడియో చేసేద్దాం. పట్టి సెల్లో నీళ్ళు కూడా అయిపోయినాయి, ఏం పడతాం పోండి. ఇంకా ఉదయం వాళ్ళు ఎక్కడ పట్టింది చేపలా?
ఎవరురా
వాళ్ళు ఎవరు చెప్పితే నాపుడలతో పట్టారని.
అయ్యా ఆడాడ పడుతున్నారంట, వేసి గండ్లో ఇవన్నీ పడుతున్నారంట.
ఏం బ్రో కంట్లో కొట్టింది అది నాకే.
ఎవరికా? ఫ్రెండ్స్ మాకు మొత్తం పడిన చేపలు అయితే ఇవి. జిలేబీలు చూడండి. ఈరోజు ఈరోజు korramenu కూడా పడ్డాయి. ఇందాక నుంచి చెప్తున్నాం కదా,
korramenu ఎన్ని పడ్డాయి, జిలేబీలు ఎన్ని పడ్డాయి అని అనిపిస్తాయి కదా.
నీకు కనిపిస్తాయి అట్నే. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెష్గా ఈ korramenu కూడా ఫ్రెష్గా ఉందని ఎడ తెలుస్తుంది అంటే, ఇలా నల్లగా బ్లాక్గా ఉంటే ఫ్రెష్గా ఉన్నట్టు, తెల్లగా పోతే అది పోయినట్టు అనమాట.
చూడనా అవి సగం ఇవి సగం ఉంటున్నాయి.
ఇలాగ మీరు ఎవరన్నా బయట కొనాలన్నా తెల్లగా పోయినట్టు కొనబాకండి. ఈరోజు అయితే Yash బ్రో వాళ్ళకి బాగా అదృష్టం, చేపలు అయితే బాగా పడ్డాయి. ఏం బ్రో ఫిషింగ్ ఎట్ట అనిపించింది? నువ్వు మామూలుగా ఎప్పుడన్నా ఫిషింగ్
సూపర్.
అన్నాను కూడా అన్న
పెట్టావా?
నేను ఎప్పుడో చిన్నప్పుడు చేసే ఫిషింగ్ మళ్ళీ ఇప్పుడు నీతో చేయడమే. అంటే జస్ట్ నీతో పాటు లోపలికి వచ్చా అంతే, వాళ్ళంతా నువ్వే చేసావు.
ఎట్టుంది ఫీలింగ్, ఎట్టుంది? కాదు ఇంట్రెస్ట్గా ఉందా ఫిషింగ్? ఏమన్నా ఇసుగు పడుతుంది ఎండ కదా,
ఫిషింగ్ బాగుంది, ఫిషింగ్ మంచి ఇంట్రెస్ట్, ఎండ హెవీ.
చాలా బాగుంటుంది ఫిషింగ్. ఎవరికి
కానీ చెరువులో దిగితే మనకు ఆ ఎండ ఎన్ని తెలియదు, ఎందుకంటే మనం ఆ మూడ్లో వెళ్ళిపోతాం కాబట్టి ఫిషింగ్ మూడ్లోకి చేపలు పడుతున్న సంతోషం ఉంటుంది కానీ అంతగా ఉండదు. ఏం బ్రో మీకెట్ట అనిపించింది?
నాకైతే చాలా మీ మీతో కలవాలనే నేను చాలాసార్లు అనుకున్నాను. ఎందుకంటే మీ వీడియోలు నాకు చాలా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పుడు నేను ఇవన్నీ చేస్తాను నేను, అందుకని ఇప్పుడు వచ్చి నేనే మీతో పాటు కూడా దిగడం అయితే జరిగింది గుంటలో.
Thanks.
నాకైతే చాలా నచ్చింది.
కానీ మీరు వచ్చిన దానికి సంతోషం ఏంటంటే korramenu మూడు పడ్డాయి, అవి మామూలుగా పడవు.
పడవు అంతా జిలేబీలే.
కాకపోతే ఈరోజు మీ అదృష్టం ఏమో కానీ మా అదృష్టం మీ అదృష్టం అయితే పడ్డాయి. అయితే ఇప్పుడు ఈ చేపలన్నీ అయితే Yash బ్రో వాళ్ళకే ఇచ్చేస్తున్నాం మనం. వీళ్ళు ఎలాగైనా వీళ్ళు షేర్ చేసుకుంటారు, మనకు తెలియదు అది. ఏం బ్రో మీరు తీసుకెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.